మేనేజర్ శ్రీనివాస్ చెప్పిన ప్రపోజల్కి ఒప్పుకోకుండా డాక్యుమెంట్ని అతని ముఖం మీద కొడతాడు ఆకాష్. నీకు ఇదే ఫైనల్ ఛాన్స్ ఆకాష్. నన్ను కాదని చంద్రకాంత్ని కాపాడ్డం నీ వల్ల కాదు, ఆలోచించుకో అని కోపంగా అన్నాడు శ్రీనివాస్. అతని మాటలకి ఆకాష్ కాసేపు ఏదో ఆలోచించుకుని, మీ మాటలకి కన్విన్స్ అయ్యి నేను ఈ డాక్యుమెంట్ మీద సైన్ చేయడం లేదు. కృతజ్ఞత అనేది ఒకటుంటుంది. చంద్రకాంత్ గారికి నేనేం చేసినా తక్కువే. అంతేకాక చంద్రకాంత్ గారు ఎక్కడికి వెళ్లారో చెప్పి మీరే నాకు హెల్ప్ చేశారు, అందుకు పెడుతున్న సంతకం అని చెప్పి కింద పడి ఉన్న డాక్యుమెంట్ తీసుకుని సైన్ చేశాడు. ఆ డాక్యుమెంట్ని ఆకాష్ చేతిలో నుంచి అందుకుని, నువ్వు లైఫ్లో ఏదైనా మంచి పని చేశావంటే అది ఇదే ఆకాష్, చూస్తుండు, త్వరలోనే నీ జీవితం ఊహించని మలుపులు తిరుగుతుంది అని నవ్వుతూ అన్నాడు శ్రీనివాస్. ఊహించని మలుపులు తిరుగుతుందో లేదో తెలియదు కానీ మీరు మాత్రం పదే పదే నా చుట్టూ తిరక్కండి అంకల్. నేను మిత్రా గ్రూప్కి యజమానినన్న విషయం మీకు నాకు తప్ప ఎవ్వరికీ తెలియకూడదు అని బేస్ వాయిస్తో చెప్పాడు ఆకాష్. ఎన్నాళ్ళు దాగుడు మూతలు? అసలు ఎవరి మీద నీ కోపం? మీ తాతగారే నిన్ను కావాలని కోరుకుంటున్నారు కదా, ఇంకా ఎందుకు ఈ పట్టుదల అని శ్రీనివాస్ అడగ్గానే, నా తల్లిని నాకు దూరం చేసిన రాజశేఖర్ వర్మను నేను జీవితంలో క్షమించలేను. ఇంకెప్పుడూ అతని గురించి నా దగ్గర ప్రస్తావించకండి. మీ పని పూర్తయింది కదా, ఇక అమౌంట్ చెల్లించి బయలుదేరండి అన్నాడు Akash. Cheer up my boy, you have many things to do. ఇక నేను వెళ్ళొస్తాను, ఏదైనా ఉంటే నాకు కాల్ చేయడం మర్చిపోకు అని నవ్వుతూ వెళ్ళిపోయాడు శ్రీనివాస్. చంద్రకాంత్ విషయాన్ని ఐశ్వర్యకి ఆకాష్ ఇన్ఫార్మ్ చేయగానే ఆమె నెక్స్ట్ ఫ్లైట్లో హైదరాబాద్ చేరుకుంది. ఆమెను రిసీవ్ చేసుకుని ఆపరేషన్ గురించి చెప్పాడు. ఇద్దరూ అక్కడే లాంజ్లో కూర్చున్నారు. అలసటతో తెలియకుండానే అతని భుజం పైన తలపెట్టుకుని బాధపడింది ఐశ్వర్య. ఇంతలో డాక్టర్ అక్కడికి రావడంతో ఆమె కళ్ళు తుడుచుకుంటూ పైకి లేచి, మా డాడీకి ఎలా ఉంది డాక్టర్ అని కంగారుగా అడిగింది. మీరు చంద్రకాంత్ గారి డాక్టరా? Don't worry miss Aishwarya, operation success అయింది. కాకపోతే హెవీ సెడక్టివ్స్ ఇచ్చాం, ఈవినింగ్ వరకు ఆయన స్పృహలోకి రారు అని చెప్పాడు డాక్టర్. ఆ తర్వాత వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. చంద్రకాంత్ వారం రోజుల వరకు హాస్పిటల్లోనే ఉండడంతో ఐశ్వర్య, ఆకాష్లు అతన్ని కంటికి రెప్పలా చూసుకున్నారు. ఈ మధ్యలో పద్మావతి ఒక్కసారి కూడా చంద్రకాంత్ని చూడ్డానికి రాలేదు. వారం రోజుల తర్వాత డిశ్చార్జ్ అయ్యి కూతురు ఇంకా ఆకాష్లతో విజయవాడ చేరుకున్నాడు చంద్రకాంత్. ఇంకా నలతగా ఉండడంతో ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటూ ఆఫీస్ బాధ్యతలను ఆకాష్కిచ్చాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆకాష్ ఐశ్వర్యలు సన్నిహితంగా ఉండడం గమనించింది పద్మావతి. వాళ్ళనలా చూడగానే ఆమెకు విపరీతమైన కోపం వచ్చేసింది. వెంటనే లాన్లో కూర్చుని టీ తాగుతున్న చంద్రకాంత్ దగ్గరకు వెళ్ళి, ఏమండి, అసలు మీకు ఇంట్లో విషయాలు ఏమాత్రం పట్టింపు లేదా? ఇలా తీరిగ్గా టీ తాగుతూ కూర్చున్నారు అని కోపంగా అడిగింది పద్మావతి. ఇప్పుడేమైంది పద్మ, ఎందుకు చిరాకు పడుతున్నావు అని చాలా కూల్గా అడిగాడు చంద్రకాంత్. ఏమవడం ఏంటి? ఈడొచ్చిన పిల్లని ఇంట్లో పెట్టుకుని అడ్డమైన బిచ్చగాళ్లకు స్థానం కల్పిస్తున్నారు. మన ఐశ్వర్యకు పెళ్లి చేసే ఉద్దేశం ఉందా లేదా మీకు అని స్ట్రైట్గా అడిగింది పద్మావతి. ఓహో, అదా నీ ప్రాబ్లం. దాని గురించి నేనే నీతో మాట్లాడదాం అనుకున్నాను, ఈలోగా నువ్వే వచ్చావు అని చంద్రకాంత్ అనగానే, అయితే ఐశ్వర్యని మా తమ్ముడికిచ్చి పెళ్లి చేయడానికి మీకు ఇష్టమేనమాట. ఇంతకాలం మీ గురించి ఏదో అనుకున్నాను, కానీ మీరు నన్ను బాగా అర్థం చేసుకున్నారు అని చాటంత ముఖంతో సంబరపడిపోతూ అంది పద్మావతి. నోర్మోయ్, ఆ దగుల్బాజీ వెదవకి ఐశ్వర్యతో పెళ్ళేంటి? వాడెక్కడా, నా కూతురెక్కడా అని కోపంగా లేచి నిలబడుతూ అన్నాడు చంద్రకాంత్. అనవసరంగా మా ఫ్యామిలీ మెంబర్స్ని అవమానించకండి. మా తమ్ముడు సందీప్కి ఏం తక్కువ? ఆస్తి లేదా, అందం లేదా, చదువు లేదా అని అంతే కోపంగా అడిగింది పద్మావతి. నువ్వు చెప్పినవన్నీ మీ తమ్ముడికి ప్లస్ పాయింట్స్, కానీ మీ తమ్ముడి బిగ్గెస్ట్ మైనస్ పాయింట్ ఏంటో తెలుసా? వాడి గుణం. ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం అన్నింటికన్నా ముఖ్యమైంది గుణమే. అదే లేదు వాడిలో. ఇంతవరకు వచ్చింది కాబట్టి నా మనసులో మాట చెప్తున్నాను. అందం, తెలివితేటలు, బాధ్యతలు అన్నిటిలో ఫస్ట్ మార్కులు సంపాదించిన ఆకాష్కి ఐశ్వర్యాన్నిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అని నిర్ధారణగా చెప్పాడు చంద్రకాంత్. చిచ్చి, ఆ అనాథకి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తారా? వాడికి మన కంపెనీలో ఉద్యోగం ఇవ్వడమే నాకిష్టం లేదు. అలాంటిది వాడిని ఇంట్లో ఒకటిగా చేసుకుంటారా? కూతురి భవిష్యత్ అంటే బాధ్యత లేదా అని మండిపడింది పద్మావతి. ఛీ, ఆపవే రాక్షసి. పెళ్లికెదిగిన కూతుర్ని ఇంట్లో పెట్టుకుని ఒక టీనేజర్లా మొబైల్లో రీల్స్ చూసుకునే నువ్వు కూడా బాధ్యతల గురించి మాట్లాడుతున్నావా? ఏ రోజైనా దాంతో ప్రేమగా మాట్లాడావా? కనీసం నీ కూతురి మనసులో ఏముందో తెలుసుకున్నావా? ఇక నీతో వాదనలు అనవసరం. నేను నిర్ణయం తీసేసుకున్నాను. బ్రహ్మదేవుడు దిగొచ్చినా నా నిర్ణయాన్ని మార్చలేడు అని తెగేసి చెప్పేశాడు చంద్రకాంత్. ఇక ఎంత వాదించినా వేస్ట్ అనుకుని భర్త మనసు మారదని తెలుసుకుని విశ్వస లోపలికి వెళ్ళిపోయింది పద్మావతి. ఆ రోజు ఆఫీసులో ఐశ్వర్య ఒక ఇంపార్టెంట్ డాక్యుమెంట్ చూస్తూ ఉండగా సడన్గా తన కజిన్ మీరా దగ్గర నుంచి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసింది. హే ఐషు, ఎలా ఉన్నావే? నీతో ఒక మ్యాటర్ చెప్పాలి. మన వివేక్ తెలుసు కదా, వాడు అంటూ మీరా ఏదో అనబోతే, ఇప్పుడు ఆ వేస్ట్ ఫెలో వివేక్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని కొంచెం విసుక్కుంటూ అడిగింది ఐశ్వర్య. ఐశ్వర్య, మీరా, వివేక్ క్లాస్మేట్స్. ఒకసారి ఐశ్వర్యతో వివేక్ మిస్బిహేవ్ చేయడంతో ఆమె అతని చెంప చెల్లుమనిపించింది. కమాన్ ఐషు, ఏదో ఒకసారి తప్పు చేశాడని ఇప్పటికీ వివేక్ని దూరం పెట్టడం ఏం బాలేదు. అందులోనూ అతను నా ఫియాన్సీ. ఈరోజు తన బర్త్డేకి నిన్ను కూడా ఇన్వైట్ చేయమని మరీ మరీ చెప్పాడు. Please don't say no baby అంటూ రిక్వెస్ట్ చేసింది మీరా. చాలాసేపు డిస్కషన్ తర్వాత పార్టీకి వెళ్ళడానికి డిసైడ్ అయింది.
ఊరి చివర ఫామ్ హౌస్లో జరుగుతున్న పార్టీకి అటెండ్ అయింది ఐశ్వర్య. రోజ్ కలర్ డిజైనర్ ఫ్రాక్లో చూడ్డానికి ఏంజల్లా కనిపిస్తున్న ఐశ్వర్యను పార్టీలో అందరూ రెప్పవేయకుండా చూస్తున్నారు. నేరుగా వివేక్ దగ్గరికి వెళ్ళి, many happy returns of the day Vivek అని చెప్పింది ఐశ్వర్య. అతని పక్కనే మీరా కూడా ఉంది. Wow, what a pleasant surprise! Meera నిన్ను పిలిచినప్పటికీ నువ్వు వస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అని ఆశ్చర్యపోతూ అన్నాడు వివేక్. రాకుండా ఎలా ఉంటాను, లేదంటే ఈ తింగర్ది నా బుర్ర తింటుంది కదా అని చెప్పింది ఐశ్వర్య. Thanks baby, కనీసం ఒక్కసారైనా నన్ను అర్థం చేసుకున్నావు అని అంది Meera. I'm very sorry Aishwarya, మన కాలేజ్లో జరిగిన దానికి నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను. ఈ డ్రింక్ తీసుకుంటే నన్ను క్షమించినట్టు అర్థం చేసుకుంటాను, ప్లీజ్ అంటూ వైన్ గ్లాస్ని ఐశ్వర్యకి ఇస్తూ అన్నాడు వివేక్. నో, ఇలాంటివి డాడీకి నచ్చవు అని ఐశ్వర్య చెప్పగానే, అబ్బా ఐషు, నువ్వు తాగావని డాడీకి చెప్తావేంటి? ఈ ఒక్కసారికైనా డ్రింక్ తీసుకో, లేదంటే వివేక్ అప్సెట్ అయ్యి ఈ పెళ్లి క్యాన్సిల్ చేసినా చేసేస్తాడు అని ప్లీజింగ్ టోన్లో అంది మీరా. తర్వాత అందరి బలవంతం మీద ఐశ్వర్య డ్రింక్ తాగి ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసింది. కొంత సమయం తర్వాత ఆమెకి కళ్ళు తిరుగుతూ ఉండడంతో, నీకేదో అనీజీగా ఉన్నట్టుంది, పద మనం రూమ్కి వెళ్దాం అంటూ ఆమెని లేపి ఫామ్ హౌస్ వైపు తీసుకెళ్లాడు వివేక్. ఐశ్వర్యను రూంలోకి తీసుకువెళ్లి విసురుగా బెడ్ మీదకి తోసి, ఎంత బలుపే నీకు, కాలేజ్ టైంలో నన్ను దారుణంగా అవమానిస్తావా? ఇన్నాళ్లకు నా చేతికి చిక్కావు, ఇప్పుడెలా తప్పించుకుంటావో నేను చూస్తాను అంటూ బెల్ట్ తీసి పక్కన పడేశాడు వివేక్. అప్పుడే ఊహించని విధంగా ఆకాష్ ఆ రూమ్ లోపలికొచ్చి వివేక్ నడ్డి మీద తన్నాడు. దాంతో అతను దూరంగా వెళ్ళి పడ్డాడు. ఆ తర్వాత అక్కడ జరిగిన చిన్న ఫైట్లో వివేక్ని పచ్చడి పచ్చడి కింద కొట్టేశాడు ఆకాష్. తర్వాత ఐశ్వర్యతో, కమాన్ ఐశ్వర్య, చాలా ఆలస్యమైంది, let's go అన్నాడు Akash. No please don't take me, I want to enjoy అని మత్తులో చెప్పింది ఐశ్వర్య. బలవంతంగా ఆమెను పైకి లేపి అక్కడి నుండి నడిపించుకుంటూ కార్ దగ్గరికి తీసుకెళ్లి ఆమెను ప్యాసింజర్ సీట్లో కూర్చోబెట్టి చంద్రకాంత్ ఇంటివైపు డ్రైవ్ చేసుకుంటూ వెళ్లాడు ఆకాష్. సిటీ అవుట్స్కట్స్ నుంచి చంద్రకాంత్ ఇంటికి 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మత్తులో ఉన్న ఐశ్వర్య, ఆకాశం అబ్బాయి అయితే నీలా ఉంటాడే నీలా ఉంటాడే అంటూ లిరిక్స్ని కంపు చేసి పాడుతూ ఆకాష్ మీద వాలిపోతుంది. స్టాప్ it Aishwarya, కామ్గా ఉండు అంటూ కసురుకున్నాడు ఆకాష్. ప్లీజ్ ఆకాష్, నన్ను అర్థం చేసుకో. రోజు నిన్ను దగ్గర నుండి చూస్తూ ఉంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. నీ handsome face, cute cute muscles నాకు పిచ్చెక్కిస్తున్నాయి తెలుసా అని మత్తుగా అంటూ అతని బుగ్గ మీద ముద్దు పెట్టబోయింది ఐశ్వర్య. అబ్బా ఆగు అంటూ రోడ్డు పక్కగా కారాపి ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూశాడు ఆకాష్. నేను ఆపను, ఏం చేస్తావ్ అంటూ మొండిగా అతన్ని హగ్ చేసుకుంటూ అడిగింది ఐశ్వర్య.
ప్లీజ్ బిహేవ్ your self అని ఆమెను దూరంగా నెట్టాడు ఆకాష్. ఐశ్వర్య పూర్తిగా మత్తులో ఉందని అతను గ్రహించాడు. I'm behaving myself Akash అంటూ ముందుకు వంగి స్టీరింగ్ వీల్ పైకెక్కి అతని నడుం చుట్టూ రెండు కాళ్లు వేసి దగ్గరగా కూర్చుని అతని జుట్టులో వేళ్లు పోనిచ్చి నెమ్మదిగా అతని ముఖం దగ్గరికి లాగి పెదవులపై కిస్ చేసింది ఐశ్వర్య. ఒక్క క్షణం కరెంట్ షాక్ కొట్టినట్టు ఫీలయ్యాడు ఆకాష్. అప్రయత్నంగా అతని చేతులు ఆమె నడుం మీదకి వెళ్ళి ఆమెను మరింత దగ్గరగా లాక్కున్నాయి. ఆ మరుక్షణం అతను తనను తాను కంట్రోల్ చేసుకుని ఐశ్వర్యని బలవంతంగా పక్క సీట్లోకి తోశాడు. దానితో ఆమె విండోకి గుద్దుకుని అలా సీట్లోకి నిద్రపోయింది. ఆ తర్వాత ఏమీ జరగనట్టు ఆమెని ఇంటికి తీసుకెళ్లి సేఫ్గా బెడ్రూంలో పడుకోబెట్టాడు. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచిన ఐశ్వర్య రాత్రి జరిగింది తలుచుకుని సిగ్గుపడింది. వెంటనే ఫ్రెషప్ అయ్యి చకచకా మెట్లు దిగి వస్తూ అనుకోకుండా ఆకాష్కి డాష్ ఇచ్చింది. వాళ్ళిద్దరి చూపులు ఒక్క క్షణం కలుసుకున్నాయి. ఏదో తప్పు చేసినట్టు ఐశ్వర్య కళ్ళు పక్కకి తిప్పుకుని, సారీ ఆకాష్, నిన్న రాత్రి కొంచెం ఓవర్గా బిహేవ్ చేశాను, ఏదో మైకం కమ్మినట్టు అయింది అని చెప్పింది. పర్వాలేదు మేడం, మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి నేను కూడా రాత్రి కొంచెం రఫ్గా బిహేవ్ చేయాల్సి వచ్చింది, మీరు ఆ విషయం మర్చిపోండి అన్నాడు ఆకాష్. ఇంతలో పనివాడు వచ్చి చంద్రకాంత్ పిలుస్తున్నాడని చెప్పడంతో ఇద్దరూ లాన్లో కూర్చున్న చంద్రకాంత్ దగ్గరికెళ్లారు. అతను పలకరింపుగా నవ్వడంతో, చెప్పండి డాడీ, పిలిచారంట అని అడిగింది ఐశ్వర్య. చాలా కాలంగా నీ పెళ్లి గురించి ఆలోచిస్తున్నాను. నా తర్వాత మన కంపెనీ బాధ్యతలు చేపట్టడానికి, నిన్ను క్షేమంగా చూసుకోవడానికి ఒక యోగ్యమైన యువకుడి కోసం ఎంతగానో వెతికాను. ఎంత ప్రయత్నించినా కానీ నేను అనుకున్న లక్షణాలున్న వ్యక్తి దొరకలేదు. ఆ లక్షణాలన్నీ నేను ఆకాష్లో చూశాను. జీవితాంతం నిన్ను క్షేమంగా చూసుకోగలడనే నమ్మకం నాకుంది. ఎంతోమంది ధనవంతులను, అందగాళ్లను నిలబెట్టి కొనగలను. కానీ ఎన్ని కోట్లు కొన్నా ఆకాష్ లాంటి మంచి వ్యక్తిని నీకు భర్తగా తీసుకురాలేను. నువ్వు నా మాట కాదనవనే నమ్మకంతో చెప్తున్నాను. ఆకాష్ని పెళ్లి చేసుకో ఐశ్వర్య అంటూ నాంచకుండా చెప్పేశాడు చంద్రకాంత్. తండ్రి మాట వినగానే ఐశ్వర్య షాక్ అయింది. ఆ వెంటనే తేరుకుని, డాడ్, నేనెప్పుడూ ఆకాష్ని ఆ దృష్టితో చూడలేదు. కేవలం ఒక మంచి స్నేహితుడిగానే భావించాను. కానీ ఆకాష్కి నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమైతే నాకు కూడా ఓకే డాడ్ అని చెప్పింది. నిజానికి ఆమె అలా అంటుందని ఎక్స్పెక్ట్ చేయని ఆకాష్ కూడా షాక్ అయ్యాడు. వెంటనే చంద్రకాంత్ ఆకాష్ వైపు తిరిగి, మరి నీ నిర్ణయం చెప్పవేంటి అని అడిగాడు. ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు సార్. నాకు జన్మనిచ్చింది ఎవరో కూడా నాకు తెలీదు. కానీ పునర్జన్మనిచ్చింది మీరే. నిజానికి నేను కూడా ఐశ్వర్య మేడంని ఒక ఫ్రెండ్గానే భావించాను. కానీ మీ కూతురికి నేను తగిన వరుణ్ణి అని మీరు భావిస్తే తనని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పాడు ఆకాష్. ఆ మాటలు వినగానే, చాలా సంతోషం బాబు అని నవ్వుతూ అన్నాడు చంద్రకాంత్. ఇంతలో నేను ఆకాష్తో ఒక్క నిమిషం మాట్లాడాలి డాడీ అని ఐశ్వర్య నవ్వుతూ ఆకాష్ని పక్కకి తీసుకుని వెళ్ళింది. చిన్నప్పటినుంచి నేను మా డాడీ మాటకు ఎదురు చెప్పిందే లేదు ఆకాష్. ఆయన గౌరవం నిలబెట్టడం కోసమే నేను ఈ పెళ్లి చేసుకుంటున్నాను. అంతేకాని నాకు నీ పైన ఎలాంటి ఫీలింగ్స్ లేవు. పెళ్లి తర్వాత మన మధ్య ఎలాంటి ఫిజికల్ ఎమోషనల్ అటాచ్మెంట్స్ ఉండవు, ఉండకూడదు కూడా. ఇది కేవలం బొమ్మల పెళ్లి లాంటిది. ఈ కండిషన్స్ నీకిష్టమైతేనే నేను పెళ్లి ఒప్పుకుంటాను అన్న ఐశ్వర్య మాటలు వినగానే ఆకాష్ దిగ్భ్రాంతికి గురయ్యాడు. నా మనసును అర్థం చేసుకోలేకపోయావు ఐశ్వర్య. నీకు నేనంటే ఇష్టం ఉందనుకున్నాను, కానీ అది కేవలం సానుభూతని నాకిప్పుడే తెలిసింది. అయినా కానీ నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను. ఏదో ఒకరోజు నీ సానుభూతి ప్రేమగా మారుతుందని ఆశిస్తున్నాను అని మనసులో అనుకుని, సరే ఐశ్వర్య, అంతా నీ ఇష్ట ప్రకారమే కానిద్దాం అన్నాడు Akash. Very good, let's go అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది ఐశ్వర్య. తర్వాత ఇద్దరు కలిసి చంద్రకాంత్కి తమ నిర్ణయాన్ని తెలియజేశారు. ఐశ్వర్యకి ఇష్టం లేకపోయినా ఆకాష్ ఎందుకు ఆమెని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు? ఇంతకీ చంద్రకాంత్ అంత బలంగా ఆకాష్ని నమ్మడానికి కారణమేమిటి? ఆకాష్ గతం గురించి ఐశ్వర్యకి తెలుస్తుందా?
ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కోసం ఈ క్రింద ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి pocket FM యాప్ను ఇన్స్టాల్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన the boss కథని వినండి.